తెలుగుదేశం కూటమి విజయం సాధించింది ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఒక రకంగా సంప్రదాయ విజయం అనాలి దీన్ని. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు అంటే ఒక పది సార్లు ఒక రెండు మూడు సార్లు అయితే అంచనాలు మారతాయి. వాటిని పరిగణలో తీసుకుంది వైఎస్ఆర్సీపీ. ఓటు శాతం పెరిగినప్పుడు ఖచ్చితంగా అది అధికార పార్టీ మీద ఉన్న వ్యతిరేకతతోనే ఓటు పర్సెంటేజ్ పెరుగుతుంది అనేది సంప్రదాయంగా ప్రతి ఎన్నికల్లో వస్తున్న నానుడు. కాకపోతే ఆ రికార్డును బ్రేక్ చేస్తారు. మహిళలు కానీ వృద్ధులు కానీ వీళ్ళందరూ బయటకు వచ్చి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు క్యూ లైన్లో నిలబడి ఓట్లు వేశారు అంటే అది ఖచ్చితంగా అధికార పార్టీకి అనుకూలంగానే ఓట్లు పడుతుందని వైసీపీ అనుకుంది. కానీ తెలుగుదేశం పార్టీ కూటమి మాత్రం ఖచ్చితంగా అది వ్యతిరేకతతో బయటకు వచ్చారు అనేది అదే నిజమైంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ లేదంటే ఏ ప్రజలైనా సరే వ్యతిరేకత ఉంటేనే కసితో బయటకు వచ్చి ఓటు చేస్తారు, ఓట్లేస్తారు. ప్రభుత్వం మారాలనుకున్నప్పుడు కసితో బయటకు వచ్చి ఓట్లేస్తారు. ప్రభుత్వ మార్పిడి జరుగుతుంది అనడానికి నిదర్శనమే ఓట్ బ్యాంకు పెరగడం. అది ఒక్కొక్కసారి రాంగ్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి రైట్ అవ్వచ్చు, కానీ ఎక్కువ సార్లు మాత్రం అది కరెక్ట్ అవుతుంది అనేది మరోసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు నిరూపించాయి. ఎనభై రెండు శాతం ఓటు బ్యాంకు దగ్గర దగ్గరగా నమోదైంది అంటే గతం కంటే భారీగా పెరిగింది. రెండు శాతం అయినా దాన్ని తక్కువగా అంచనానికి వేయడానికి వీల్లేదు. అంత వ్యతిరేకత వచ్చింది అంటే ఖచ్చితంగా క్లీన్ స్వీప్ కాబోతోంది అని అనుకున్నారు. అదే జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అదే జరిగింది. అప్పుడు టీడీపీ క్లీన్ స్వీప్ అయిపోయింది, వైసీపీ క్లీన్ స్వీప్ చేసేసింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేసేసింది రాష్ట్రాన్ని మొత్తం. ఈ స్థాయి ఫలితాలు వస్తాయని ఊహించలేదు వాళ్ళు. వన్ ఫిఫ్టీ వన్ ప్లస్ అన్నారు, ఫస్ట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు. ఆయన లండన్ వెళ్లే ముందు నూట యాభై ఒక్క పైగా స్థానాలు విజయం సాధిస్తామన్నారు. చివరికి ఎగ్జిట్ పోల్స్ వచ్చేసరికి లెక్క అటు ఇటైనా గెలుపు పక్కా అన్నారు. కానీ చివరికి ఓటమి పక్కా అయింది.